Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, Mahabubabad MP aspirant doctor Shankar Nayak గారు ఉన్నారు. Shankar Nayak గారు, ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ ఏమో సీఎం రేవంత్ రెడ్డిపై కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డకు ఎందుకు వెళ్ళారు, దేనికోసం వెళ్ళారని చెప్పేసి, ఎందుకు వెళ్ళినట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తన ఎమ్మెల్యేలతో మంత్రివర్గంతో ఎందుకు వెళ్ళినట్టు అంటే ఏం చెప్తారు?
యా, మంచి క్వశ్చన్. అదే మాజీ సీఎం కేసీఆర్ గారు తొంటి ఇరిగింది అంటాం. సో అది ఫ్రాక్చర్ అయింది. ఆ జాయింట్ హిప్ రీప్లేస్మెంట్ అంటాం మేము. జాయింట్ రీప్లేస్మెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. కాళేశ్వరం కూడా అదే పరిస్థితి వచ్చింది. కాళేశ్వరం ఇప్పుడు రోగి పరిస్థితిలో ఉంది. సో దాన్ని ఏది ప్రజలకి ఏం చెప్పాలి, ఇవన్నీ ఎటు కాకుండా అది రిపేర్ కాదు, కనీసం యూజ్లో రాదు. మనం ఎంత పెట్టి 1,00,000 కోట్లు పెట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలో దానికి రిపేర్ కూడా లేదు పరిస్థితిలో ఉంది. ఒకటే మాట చెప్తున్నా, నేను ఇంజనీరింగ్ కాకపోయినా సింపుల్ కాన్సెప్ట్ అండి. గోదావరి వెరీ డేంజరస్ రివర్. పైన వాటరు ఉసుకే ఉంటుంది, కింద బొగ్గు ఉంటుంది. సో ఆ స్ట్రక్చర్ కూర్చోదు అది. సో ఆ బొగ్గు మీద కూర్చుంటే కుంగిపోతుంది, సింగరేణి మైండ్ సెట్లో కుంగిపోతుంది. కాబట్టి కాళేశ్వరము దాని యొక్క విచారణ కావాలి, ప్రజలకు వద్ద తీసుకెళ్ళాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలని రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. సో మేడిగడ్డ పోతే కేసీఆర్ గడ్డ ఎందుకు కదులుతుంది అనేది మాది తపన.
ఓకే, ఇప్పుడు ఆయన సీఎంపై కొన్ని వ్యాఖ్యలు చేశారు, అవి కరెక్టే అంటారా?
రైట్. రేవంత్ రెడ్డి గారు చేసింది 100% కరెక్ట్ అండి అవి. ఎందుకంటే 10 సంవత్సరాల్లో ఒక ప్రాజెక్టు కట్టి మనము, అది కూడా మీరు బాగా ఆలోచించండి, ఇక్కడ సర్ప్లస్ మనీతో కట్టలే, మనం అప్పు తీసుకొచ్చిన డబ్బుతో కట్టాం. ఇప్పుడు నా హెడ్ మీద 2 లక్షల అప్పు ఉంది, నా పిల్లల మీద ఉంది, వాళ్ళ ఇంకా తర్వాత మీద ఉంది. 2045 సంవత్సరం వరకు ప్రతి ఇయర్ 13,000 క్రోర్స్ ఈఎంఐ కట్టాలి మనం. ఒక లీటర్ వాటర్ రాదు, ఒక ఎకరానికి నీళ్లు రావు, స్టిల్ మనం కట్టాలి. అది రిపేర్ చేసిన యూజ్లో రాదు అనేది మా వాదన.
ఓకే,
It is international failure project.
ఇప్పుడు మేడిగడ్డ ఇష్యూలో మీకు చేత కాకపోతే, కాంగ్రెస్ పార్టీకి చేత కాకపోతే నాకు సీఎం పదవి ఇవ్వండి, నేను చేసి చూపిస్తా అని చెప్పేసి harish rao చెప్తున్నారు. నిజంగా మీరు సీఎం పదవికి రాజీనామా చేసి హరీష్ రావును సీఎం చేస్తారంటే ఏం చెప్తారు?
ఈ బ్రోకర్ మాటలతోటి చేత కాదే కాదండి. బ్రోకర్ మనము 1960లో కట్టిన ప్రాజెక్ట్ స్టిల్ వర్కింగ్. ఈ 3 సంవత్సరాల బేబీ ప్రాజెక్టు కూలిపోయిందంటే దాన్ని నేను సీఎం చేస్తే ఏం కడతా? మీరు మంత్రుల నుండి కట్టించారు కదా అది. మేము రిపేర్ చేయని పరిస్థితుల్లో లేదు. రిపేర్ చేశారంటే డ్యామ్ సేఫ్టీ ఇప్పుడు ఇది అసలు పనికిరాదని ఇచ్చింది. ఇర్రిపేరబుల్ అంటున్నారు వాళ్ళు. దాన్ని స్క్రాప్ కింద తీసేయాలా, సెల్ఫీ పాయింట్ పెట్టాలా, కేసీఆర్ మ్యూజియం పెట్టాలా, కేసీఆర్ గుడి కట్టి చెక్క భజన చేయాలనేది కన్ఫ్యూజన్లో ఉంది. ఇది ముఖ్యమంత్రి ఆయన ఇచ్చినా కూడా నేనేమంటున్నా అంటే ఇంకో క్వశ్చన్ వేస్తున్నా హరీష్ రావుకి. ఎస్, కాళేశ్వరం మీద మీరు ఒక 20 వేల కోట్లు 30 వేల కోట్లు కమిషన్ తిని ఉంటారు. అదే డబ్బు మాకు అవసరం లేదు, మీరే ఆ ప్రాజెక్ట్ని లీజుకి తీసుకోండి, కాళేశ్వరం మీరు లీజుకి తీసుకోండి, ఫామ్ హౌస్ డబ్బులతో నడపండి, మేము మాకు ఇచ్చే నీళ్లు మీరు ఇవ్వండి, ఆ నీళ్ళు రేటు కట్టి మీకు ఇస్తాం. మీకు you try to understand, Kaleshwaram is a KCR TRS project. వాళ్ళని అదే ఖర్చు పెట్టుకొని వాళ్ళని మెయింటైన్ చేయమని చెప్తున్నాం.
ఓకే, ఇప్పుడు నిన్న కడియం శ్రీహరి చెప్తున్నారు, అమలు కాని హామీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చారు, అందులో అభయ హస్తం ఎక్కడ, అలాగే 2500 మహిళలకు ఇచ్చే పథకం ఎక్కడ అని చెప్తున్నారు. అదేవిధంగా సెక్రటరేట్ని మేము కట్టిన సెక్రటరీని కూలుస్తారా, లేకపోతే అంబేద్కర్ విగ్రహాన్ని కూలుస్తారా, కానీ మేము తయారు చేసిన తెలంగాణ తల్లి విగ్రహ నమూనాని ఎందుకు మారుస్తున్నారని చెప్పేసి కడియం శ్రీహరి ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని.
యా, ఇప్పుడు నేను మీరు అన్న పాయింట్లో so development is a natural process, right? కానీ మీరు అన్నట్టు డెవలప్మెంట్ దాన్ని మేము ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నట్టు అవే తీసుకొస్తున్నాం. తెలంగాణ తల్లి ఏ విధంగా ఉండాలనేది మాకు తెలుసు. తెలంగాణ ముసుగులో చాలామంది యువకులు బలిదానాలు చేసుకున్నారు. కల్వకుట్ల కుటుంబం నుంచి ఒక్కరు చనిపోయినా ఈరోజు తెలంగాణ తల్లి అట్లా ఉండేది కాదు. సో అది ఆభరణాలతో తెలంగాణ తల్లి ఎక్కడ లేదు, దొరల తల్లి అది. కాబట్టి ప్రజా వాయిస్, ప్రజా ఒపీనియన్. మీకు రెండు పథకాలు చెప్తానండి నేనండి. పథకాలు అంటే పబ్లిక్ డిమాండ్ నుంచి రావాలి. ఈరోజు ఆర్టీసీ బస్ మహిళలు అడుగుతున్నారు, అదేవిధంగా ఉచిత గ్యాస్ మహిళలు అడుగుతున్నారు. 6 గ్యారెంటీలో పబ్లిక్ నుంచి వచ్చినవి అవి. కానీ ఎలక్షన్ కోసం, ఎన్నికల కోసం లాగా రైతు బంధు కానీ, అదేవిధంగా దళిత బంధు కానీ ఎప్పుడు వాడుకోలేదు. నలుగురికి ఇచ్చి ఊరంతా బెల్లం పెట్టి నాకియలేదు. It's a very criminal stunt అది, ఎలక్షన్ స్టంట్ అది. మీరు చూడండి, రైతు బంధు అమెరికా వాళ్ళకి పడ్డాయి, శ్రీశైలం రోడ్డుకు పడ్డాయి, చేపల చెరువులకు రైతులు బంధు పడ్డాయి. It is అంతా అది ఫ్రాడ్ కదా, ఆ డబ్బు అంతా వృధా కదా. ఆర్థికంగా తెలంగాణలో పెద్ద బొక్క పెట్టిపోయారు. ఇప్పుడు కొంచెం కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే. నీకు ఏ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు ఆ బడ్జెట్ అట్లే మాకు ఇచ్చి ఉంటే నీకు అడిగే హక్కు ఉంది. కడియం శ్రీహరి గారు, మీరు కూడా ఒక మంత్రి హోదాలో పనిచేశారు. ఇంత ఆర్థిక నేరాలు చేసి, ఇంత కమిషన్లు తిని, ఇన్ని లక్షల కోట్లు అప్పు ఇచ్చి తర్వాత ఇమీడియట్గా చేయాలంటే కొంత టైం పడుతుంది, ఆలోచించండి.
ఇప్పుడు మేడిగడ్డ అనేది కాంగ్రెస్ పార్టీకి పిక్నిక్ స్పాట్గా మారిందని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు. నిజంగా మీకు పిక్నిక్ స్పాట్గా మారిందా?
లేదా దాని పిక్నిక్ స్పాట్ కంటే కేసీఆర్ మ్యూజియము, కల్వకుంట్ల కుటుంబం మ్యూజియము సెల్ఫీ పాయింట్గా పెట్టుకోవడం బెస్ట్ అది. ఎందుకంటే దీంట్లో బీజేపీ పాత్ర కూడా ఉంది. బీజేపీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చి ఇనాగ్రేషన్ వచ్చారు.
మరి మహారాష్ట్ర సీఎం ఇనాగ్రేషన్ వచ్చారు. తర్వాత బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ జలమండలి అప్రూవల్ ఇచ్చారు. చాలా ఇప్పుడు కూడా వాళ్ళు కూడా బాధ్యులే దాంట్లో. సో కాబట్టి ఇన్ని లక్షల కోట్ల అప్పు ఎందుకు పర్మిషన్ బీజేపీ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. So both BRS BJP or A team B team ఇద్దరు బాధ్యులే అందులో.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది మహబూబాబాద్లో ఏంటి పరిస్థితి?
రైట్.
మీరేమో ఎంపీ ఆస్పిరెంట్గా అంటున్నారు, పోటీ చేస్తామని చెప్తున్నారు. ఎట్లా ఉంది రాజకీయాలు మహబూబాబాద్లో?
సో అక్కడ మహబూబాద్ మీకు ఆల్రెడీ చెప్పాము. Mahabubabad is connected to Bhadradri Kothagudem district.
Okay
Between Mahabubabad district, Bhadradri Kothagudem. Bhadradri Kothagudem Banjaras నుండి అవకాశం ఇవ్వమంటున్నాం. మాకున్న నలుగురు ఎస్టీ ఎమ్మెల్యేలు నలుగురు ఆదివాసీ ఇచ్చారు, బంజారా సీట్ ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసి ఈసారి రొటేషన్ పద్ధతిలో we are expecting from the Yellandu Pinapaka Banjara to the Mahabubabad MP. So me next question ఏంటంటే what about Balaram గారు, ఎక్స్ మినిస్టర్. బలరాం గారికి ఎమ్మెల్సీ ఇచ్చి గిరిజన శాఖ మంత్రి ఏమని డిమాండ్ చేస్తున్నాం. బెల్లయ్య గారు ఉన్నారు, వారికి ట్రైకార్ చైర్మన్ ఇవ్వమంటున్నాం. మేము కష్టపడ్డాం, సింగరేణి బేస్ ఉంది, ట్రేడ్ యూనియన్ బేస్ ఉంది. సో మాకు అవకాశం ఇస్తే మా సర్వే కూడా నడుస్తుంది. డెఫినెట్గా 3,50,000 ఓట్లతో మెజారిటీతో గెలుస్తాం.
ఓకే, అంటే పబ్లిక్లో మీకు క్రేజ్ ఉందా అంటే ఏం చెప్తారు?
100% తెలంగాణ వాదిగా, ఐఎన్టీయూసీ నాయకుడిగా, అదేవిధంగా అనేక వైద్య సేవలు చేసి ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ జనరల్ సర్జన్గా, రోబోటిక్ సర్జన్గా ఎప్పుడూ ప్రజల్లో ఉండి ప్రజల సేవ కోసం తపన పడే నాకు డెఫినెట్గా నాకే మొగ్గు ఉందని నేను భావిస్తున్నాను.
ఎందుకు మీకు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారంటే మహబూబాద్ జిల్లా ప్రజలు?
ఎస్, ఇప్పుడు చదువుకున్న వ్యక్తికి గౌరవం ఉంటుంది. సో నేను ఈరోజు మాస్టర్ సైన్స్ సర్జన్స్ చేశాను.
ఓకే,
చదువుకున్న వ్యక్తిగా, నేను విదేశాల్లో ఆపరేషన్ చేసిన వ్యక్తిగా ఒక వాల్యూ. సో లాంగ్వేజ్ కమాండింగ్ అంటాం మనం, హిందీ, ఇంగ్లీష్. ఎవరైతే చట్టసభల్లో మన యొక్క రాజ్యాంగ ప్రకారం ఎలాంటి చట్టాలు తయారు చేస్తో దీనికి అవగాహన రావాలి. రైతులు నల్ల చట్టాల మీద కొట్లాడడం, ఎంఎండిఆర్ యాక్ట్ మనకు వర్కర్స్ ఏదైతే నల్ల చట్టాలు ఉన్నారో వర్కర్ల మీద ఈ ఎన్ని మన ఏమైతే సింగరేణి మైన్స్ ప్రైవేటైజేషన్, ఆ కోల్ బ్లాక్స్ ప్రైవేటైజేషన్ మీద కొట్లాడుతున్నాం. అదేవిధంగా బ్యాంకింగ్ ప్రైవేటైజేషన్ మీద కొట్లాడుతున్నాం. ఇవన్నీ ఆ చట్టాలు మాకు తెలుసు. జియో నెంబర్ 3 తీసేశారు, గిరిజనులకి ఉద్యోగాలు లేకుండా చేశారు 1 of 70 ఏజెన్సీలో. Definitely I'm fighting for that. కాబట్టి ఆ చట్టాలు నాకు అవగాహన ఉంది కాబట్టి గిరిజనులు నేను కాపాడుకునే ఒక బాధ్యత నా మీద ఉంది కాబట్టి డెఫినెట్గా నాకు ఉండి తర్వాత మోరో ఇండస్ట్రియల్ పాలసీ మీద బయ్యారం స్టీల్ ప్లాంటు, మన కొత్తగూడెం ఎయిర్పోర్ట్ కానీ, అదేవిధంగా ఏపీ రైన్స్ ఫ్యాక్టరీ క్లోజ్ అయింది దాన్ని తెరవడానికి కానీ, అదేవిధంగా ఐటీసీ పేపర్ బోర్డు మీద సింగరేణి మైన్స్ తీసుకురావడం, పర్మిషన్ తీసుకురావడంలో సింగరేణి మైన్స్ ఏర్పడడంలో నా బాధ్యత ఉంది. డెఫినెట్గా I have an idea, steel plant I have a joint venture idea for the Chhattisgarh to the Telangana. ఏ విధంగా తీస్తే మనం స్టీల్ ప్లాంట్ అక్కడ పెట్టుకోవచ్చు. So we are scientifically, we are following, we are studying, will practically will do it. So ఆ ఐడియా డెవలప్మెంట్ ఒక ఐడియా ఉంది కాబట్టి డెఫినెట్గా పబ్లిక్ నాకు సపోర్ట్ చేస్తారు.
కానీ రాజకీయాల్లో బ్యాక్గ్రౌండ్ ఉండాలి అంటారు. మీకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది? ఏ బ్యాక్గ్రౌండ్తో మీరు రాజకీయాల్లోకి వచ్చారు? ఏ బ్యాక్గ్రౌండ్తో మీరు రాజకీయాల్లో నిలబడదామని చెప్తున్నారు? ఏ బ్యాక్గ్రౌండ్తో ఎంపీగా పోటీ చేస్తామని చెప్తున్నారు?
ఎస్, ఒకటి మీరు అన్నట్టు ఆర్థిక బ్యాక్గ్రౌండ్ ఉంటే వన్ టైమే అవుతారు సింగిల్గా.
ఓకే.
పబ్లిక్లో ఉండాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారు ముఖ్యమంత్రి అవుతారని?
Okay.
Is fighter, leader cum fighter. Public సమస్యల మీద, పబ్లిక్ గురించి డెఫినెట్గా 24x7 మీరు భూమి మీద ప్రాక్టికల్గా ప్రజల మనసులు ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్ సరిపోతుంది. డెఫినెట్గా కొంత ఆర్థిక అవసరం, అది మనకి పొంగులేటి గారు మాకున్నారు అక్కడ కొత్తగూడెం జిల్లాలో. డెఫినెట్గా పొంగులేటి గారి ఆశీర్వాదం మాకుంటుంది, మాకు రేణుకా చౌదరి గారి ఆశీర్వాదం ఉంటుంది, తుమ్మల నాగేశ్వరరావు ఆశీర్వాదం ఉంటుంది, భరత్ చంద్రారెడ్డి గారి ఆశీర్వాదం ఉంటుంది, మా పెద్దన్న భట్టి గారి ఆశీర్వాదం ఉంటుంది. వీళ్ళందరి ఆశీర్వాదంతో చదువుకున్న వ్యక్తిగా, యువకునిగా నాకు అవకాశం ఇస్తూ ఉన్నారు. నాకు ఆశీర్వాదం చేసి ప్రజల్లో పోమంటున్నారు. డెఫినెట్గా వాళ్ళ సేవ, డెఫినెట్గా ప్రజాసేవ కోసం మహబూబాబాద్కి వెళ్తున్నాను.